అందరికీ నమస్కారం. ఈరోజు మనం పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, విధియ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండి తదుపరి తదియ ప్రారంభమవుతుంది. తదియ కూడా ఈరోజు రాత్రి అనగా రేపు తెల్లవారుజామున నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి చవితి కూడా ప్రారంభమవుతుంది. రేవతి నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండి తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతున్నది. అలాగే దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్నది. వర్జము ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు. అమృత ఘడియలు సాయంకాలం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల వరకు వ్యాప్తించి ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.